ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ కరోనా ఎఫెక్ట్ అనేది చాలా మంది పైన ఎఫెక్ట్ గా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు మార్చి ఇరవై రెండున మరి మోడీజీ అందరూ ఇళ్లలోంచి బయటకు రాకుండా ఉండడం వల్ల ఈ కరోనా ఎఫెక్ట్ నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇది పన్నెండు గంటలే ఉంటుంది, కానీ పద్నాలుగు గంటలు కర్ఫ్యూ పాటించడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయని చేశారు. సో అందరూ కూడా ఇంట్లోనే ఉండి మరి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారని అనుకుంటూ, మరి ఈ వారం ఉండే రాశి ఫలాలు మరి ఎలా ఉన్నాయి? ఈ రాశి ఫలాల వల్ల మనకు ఈ జీవితంలో ఏమైనా మార్పు కనిపిస్తుందా? అలాగే ugadi కూడా వస్తుంది, మరి ugadi నుంచి కొత్త మార్పులు ఏమైనా వస్తాయా? ఈ కరోనా ఎఫెక్ట్ అనేది వెళ్ళిపోతుందా? అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సమస్యలు అనేవి జీవితంలో వస్తూ ఉంటాయి. అలాగే జీవితంలోనే కాదు, ప్రపంచానికి కూడా ఒక పెద్ద సమస్యగా ఇప్పుడు కరోనా ఎఫెక్ట్ ఉంది. మరి ఈ సమస్యలు అనేవి నిరంతరం ప్రవహించే నదిలా ఉంటాయి. ఇది ఖచ్చితంగా మనం అంగీకరించాలి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి ఈ వారంలో మరి మీ గ్రహాల్లో కానీ మార్పులు కానీ జరుగుతాయా? మరి ఈ మీ రాశి చక్రాల పైన వాటి మార్పు అనేది ఉంటుందా? మరి మీ జీవితంలో కొత్త మార్పులు ఏమన్నా వస్తాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారి ఈ వారం వ్యక్తిగతంగా చాలా ఓపికగా ఉండాలి. ఈ రోజు కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవచ్చు. మీరు మంచి ఆలోచనతో పనిచేస్తే మీరు చాలా సమస్యలను అధిగమించవచ్చు. ఈ వారం మీకు ప్రత్యేకంగా ఏమీ ఉండదు. మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి. ఈ వారం వ్యాపారులకు సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించకుండా ఉండాలి. ఆర్థిక పరంగా కూడా ప్రతికూలంగా ఉండొచ్చు. ఈ సమయంలో మీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా మంచిది. ఇక వృషభ రాశి. ఈ వారం మీకు చాలా ఉపశమనం కలుగుతుంది. ఏదైనా చట్టపరమైన విషయం నిర్ణయం మీకు అనుకూలంగా రాబోతుంది. మీరు వ్యాపారం చేస్తే ఈ వారం మీరు మీ భాగస్వామికి అండగా ఉండాలి. అలా చేయకపోతే మీ వ్యాపారానికి ఏ విధంగానూ బాగుండదు. మీరు వ్యక్తిగత జీవితంలో మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో గొప్ప సమయాన్ని గడపగలుగుతారు. ఈ వారం ప్రేమికులకు అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా కూడా ఈ వారం మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయంలో ఈ వారం బాగుండబోతుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా బలంగా ఉండబోతున్నారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగం లేదా వ్యాపార సమయంలో ఆర్థిక ప్రయోజనాలు పొందే బలమైన అవకాశం ఉంది. మీకు ఈ వారం జీతం పెరిగే బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ugadi నుంచి మార్పులు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారులకు ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. మీరు లాభదాయకమైన ఒప్పందం చేసుకోవడానికి ఒక సువర్ణ అవకాశాన్ని కూడా పొందేవారుగా ఉన్నారు. కొత్త వ్యాపారంలో భాగస్వామి కావడానికి మీకు ఆఫర్ లభిస్తుంది. ఈ సమయంలో మీరు చాలా కష్టపడాల్సి వచ్చినప్పటికీ మీరు ఎప్పుడూ పనికి వెనక్కి తగ్గరు. ఇక కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలంగా ఉండబోతున్నాయి.
ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారం ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఈ వారం చాలా విషయాల్లో మీరు ఓపికగా ఉండడం చాలా మంచిది. నిరుద్యోగులకి ఈ వారం నిరాశ ఎదురు కాబోతుంది. మీకు ఇష్టమైన ఉద్యోగం పొందలేరు. కానీ ఈ కారణంగా మీరు ప్రయత్నించడం మానేయకూడదు. మీరు కష్టపడి పనిచేస్తారు. త్వరలో మీకు అదృష్టం లభిస్తుంది. వ్యాపారులకు ఒడిదుడుకుల పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం ఖర్చులు భారీగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉండబోతుంది. చాలా సమస్యలు ఈ వారం తొలగిపోయే అవకాశం ఉంది. మీ నిరాశ కూడా తొలగిపోతుంది. మీరు పనితీరు గురించి ఆందోళన చెందుతుంటే ఈ వారం మీరు కొంతమంది వ్యక్తుల సలహాలతో కూడా సహాయం పొందవచ్చు. అయితే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అది మీపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ విషయంలో ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో మీ సంబంధం పెరుగుతుంది. వారు మిమ్మల్ని మరింత అర్థం చేసుకుంటారని మీరు భావిస్తూ ఉంటారు. ఈ వారం ఆర్థిక పరంగా కూడా మెరుగ్గా ఉండబోతుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఈ వారం మీకోసం తగినంత సమయం పొందుతారు. మీ వ్యక్తిగత జీవితం కూడా సానుకూలంగా అనిపిస్తుంది. ఈ వారం కొన్ని మంచి పనులు చేయవచ్చు. ఆర్థిక పరంగా మీ సమస్యలు పరిష్కారం కావచ్చు. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉండబోతుంది. మీ వివాహ జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆనందిస్తారు. మీ సానుకూల ఆలోచన మరియు శక్తితో మీరు కూడా ఈ రంగంలో ముందుకు దూసుకు వెళ్తారు. మీ పనితీరు ప్రశంసింపబడుతుంది. మీరు నిరుద్యోగులైతే మీరు ఉపాధి పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారు మీరు ఈ వారం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవచ్చు. అయితే మీరు అవగాహనతో అలాంటి పరిస్థితుల నుండి బయటపడవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ సీనియర్లు మీకు కొంత కష్టమైన పనిని అప్పగించవచ్చు. మీరు ఈ పనిని విజయవంతంగా పూర్తి చేయగలిగితే మీ పురోగతి కల త్వరలో నెరవేరబోతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ప్రైవేట్ జీవితంలో శాంతి ఉండబోతుంది. జీవిత భాగస్వామితో కొంచెం గొడవలు ఉండవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా ఉండడం ద్వారా విషయం పెరగనివ్వకుండా చూసుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. దాని ఫలితంగా మీకు అలాంటి సమస్య ఉండదు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండబోతుంది. మీ ఇంటికి తిరిగి శాంతిని కలిగించడానికి మీరు మీ వంతు కృషి చేస్తారు. మీరు ప్రతి ఒక్కరి దృక్పథాన్ని అర్థం చేసుకోగలుగుతారు. అపార్థాలు పెరగనివ్వకుండా చూసుకోవడం మంచిది. మీ ప్రయత్నాలు కూడా చాలా వరకు విజయవంతం అవుతాయి. ఇక ఈ సమయంలో మీరు చాలా వినోదాత్మక సమయాన్ని కూడా గడపగలుగుతారు. మీరు ఈ వారం మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వారం మీరు కొంతమంది సానుకూల ఆలోచన పరులను కలవచ్చు. ఆర్థిక పరంగా సాధారణంగా ఉండబోతుంది. అలాగే వ్యాపారాలు కూడా కలిసి వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఏవైనా సమస్యలు ఉంటే మీ భాగస్వామి మనసులో ఏదైతే ఉందో తెలుసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. వారిని అర్థం చేసుకొని వారిలో అపోహాలను తొలగించుకోవాలి. అలాగే భాగస్వామిపై ఒత్తిడి లేకుండా చూసుకోవాలి.
ఇక ఈ సమయంలో కార్యాలయ వాతావరణం చాలా బాగుండబోతుంది. వ్యాపార రంగంలో ఉండేవారికి పాత సంబంధాల నుండి చాలా ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు ఆర్థిక ప్రయోజనం పొందుతారని భావిస్తున్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆర్థిక అభివృద్ధి పొందుతారు. మీ ఆరోగ్యం బాగుండబోతుంది. ఈ సమయంలో మీరు చాలా శక్తివంతంగా ఉండబోతున్నారు. ఇక మకర రాశి. ఈ రాశి వారి ఈ వారం ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. త్వరలో మీ ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ తొలగించబడతాయి. శారీరక వ్యాయామం చేస్తూ ఉండాలి. అలాగే తినడం మరియు త్రాగడంలో అజాగ్రత్తగా ఉండకూడదు. ఎక్కువసేపు ఆకలితో ఉండడం మీ అలవాటు మీ ఆరోగ్యాన్ని బలహీనపరుస్తుంది. ఈ వారం మీరు ప్రతిదీ మర్చిపోయి కొత్తదాన్ని ప్రారంభించవచ్చు. ఈ మొత్తంలో వివాహం కాని వారికి ఈ వారం చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీ కోసం మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. త్వరలో మీరు వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వారం వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా బిజీగా ఉండబోతారు. అయితే ఈ సమయంలో మీరు స్వయం సమృద్ధి సాధించాలి. మీ పని కోసం ఇతరులపై ఆధారపడవద్దు. మీరు ఉద్యోగస్తులైతే ఈ సమయంలో మీరు మీ కృషితో అలాంటి అవకాశాన్ని పొందాలి. మీరు త్వరలో పదోన్నతి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఈ సమయం వ్యాపారులకు కూడా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ వ్యాపారం వేగంగా వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభం పొందుతారు. మీరు వ్యాపారం కోసం ఈ వారం కూడా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అయితే మీ ఆరోగ్యం ప్రతికూలంగా ప్రభావితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరంగా సాధారణంగా ఉండబోతుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారు చాలా సందర్భాల్లో సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. ఈ వారం మీరు కొన్ని సామాజిక పనుల్లో పాల్గొంటారు. మీరు కొంత పేదవారికి కూడా సహాయం పడేవారుగా ఉన్నారు. ఇది మీ గౌరవాన్ని కూడా పెంచుతుంది. కానీ ఈ వారం మీరు ఇద్దరికి సమాన శ్రద్ధ చూపగలుగుతారు. ఈ సమయంలో కొన్ని అడ్డంకులు వస్తాయి. కానీ మీరు అవన్నీ దాటి పూర్తి విశ్వాసంతో ముందుకు వెళ్ళడం మంచిది. ఈ వారం మీకు మంచి అవకాశం లభిస్తుంది. మీకు మంచి ఉద్యోగ ఆఫర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ముందుగా ఒక అంచనా వేసుకోండి. అలాగే ugadi శుభాకాంక్షలతో మరి ugadi పంచాంగం ఎలా ఉండబోతుంది, అలాగే కొత్త సంవత్సరంలో మరి మనకి కరోనా వైరస్ నుంచి ఏమైనా ముక్తి లభిస్తుందా, అలాగే మన భారతదేశంలో ఉండేవారందరూ సంతోషంగా ఉండబోతున్నారా అనే విషయాలు మనం ugadi ద్వారా, ugadi పంచాంగం ద్వారా తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.